హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు తెలంగాణలో ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ అయిపోయినాయండి. ఈరోజు అన్ని జిల్లాలకి కలిపి రిలీజ్ చేసేసారు. ఒక్కొక్కరి ఖాతాలో అయితే డబ్బులు, పెన్షన్ డబ్బులు జమ అవుతున్నాయి. అంటే ఒక్కోసారి సర్వర్ డౌన్ వల్ల మెసేజ్లు రాకపోవచ్చు. ఒక్కసారి అయితే మీ అకౌంట్ చెక్ చేసుకోండి. ఈరోజు అయితే బ్యాంకులో క్రెడిట్ అవుతున్నాయి ఆసరా పెన్షన్స్ అన్ని జిల్లాలకి. మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ కనుక మీకు పెన్షన్ ఇంకా క్రెడిట్ కాకపోతే ఏం కంగారు పడద్దండి. ఈవినింగ్ లోపల అన్ని జిల్లాలకు రిలీజ్ అయిపోతున్నాయి కాబట్టి అందరికీ కూడా బ్యాంక్ అకౌంట్లో పడతాయండి. సర్వర్ డౌన్ వల్ల కొంతమందికి ఆలస్యం కావచ్చు మెసేజ్ రావడం అనేది, దానివల్ల కొంతమందికి తెలియకపోవచ్చు. దయచేసి ఈ వీడియోని అందరికీ కూడా షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఆసరా పెన్షన్ రిలీజ్ చేశారని ఇంకా చాలామందికి తెలియదు. దయచేసి ఈ వీడియో ద్వారా అందరికీ తెలియజేయండి. తెలంగాణలో అన్ని జిల్లాలకు పెన్షన్ అయితే రిలీజ్ చేశారు, బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ అవుతున్నాయి. Thank you.